ఇంతకన్నా అమానుషం ఉంటుందా? ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్య ఆగడాలకు ఇంతకన్నా నిదర్శనమేం కావాలి? ఆడపిల్లలకు పీరియడ్స్ అంటే నెలసరి వచ్చిందో లేదో తెలుసుకునేందుకు పిల్లల బట్టల్ని బలవంతంగా విప్పి చూడాలనా? ఇదేం దారుణం! అవును, మీరు వింటుంది నిజమే. ఇంతటి అఘాయిత్యం మహారాష్ట్ర ఠానే జిల్లాలో జరిగింది. షాహాపూర్లోని ఓ ప్రైవేట్ స్కూల్లో ఈ ఘటన జరిగింది. దాని పేరు ఆర్ఎస్ దమానీ స్కూల్. పరీక్షల సమయంలో ఐదు నుండి పది వరకు చదువుతున్న బాలికలను శారీరకంగా తనిఖీ చేశారు. స్కూల్ టాయిలెట్లో రక్తపు మచ్చలు కనిపించాయని స్కూల్ యాజమాన్యం ఈ చర్యకు దిగింది. దీనిపై బాలికల తల్లిదండ్రులు స్కూల్ వద్ద ఆందోళనకు దిగారు. దీంతో అసలు విషయం బయటకు వచ్చింది. పోలీసులు రంగంలోకి దిగారు. స్కూల్ యాజమాన్యంతో పాటు సంబంధిత టీచర్లపై చర్యలు చేపట్టారు. తల్లిదండ్రుల ఫిర్యాదు ప్రకారం స్కూల్ సమావేశాల హాలులో బాలికలందరినీ కూర్చోబెట్టారు. ప్రొజెక్టర్ ద్వారా టాయిలెట్లోని రక్తపు మచ్చల ఫోటోలు చూపించారు. మీలో ఎవరైనా నెలసరిలో ఉన్నారా అని అడిగారు. ఈ తర్వాత బాలికలను రెండు గ్రూపులుగా విభజించారు. నెలసరిలో ఉన్నామని చెప్పిన వారిని బొటనవేలు ముద్ర ఇవ్వమని కోరారు. మిగిలిన బాలికల్ని ఒక్కొక్కరిని టాయిలెట్కి తీసుకెళ్లి ఓ మహిళా అటెండర్ వారి ప్రైవేటు భాగాల్ని తనిఖీ చేశారు. ఈ ఘటనపై భారతీయ న్యాయ సంహిత ప్రకారం కేసులు పెట్టారు. మహిళను దుస్తులు తీయించే ఉద్దేశంతో దాడి లేదా శారీరక బలవంతం చేసినందుకు సెక్షన్ డెబ్బై ఆరు చట్టం కింద కేసు నమోదు చేశారు. మొత్తం ఎనిమిది మందిపై కేసులు నమోదయ్యాయి. ఇంకా ఎవరినీ అరెస్ట్ చేయలేదు. ఈ చర్యను మహారాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుందని ముఖ్యమంత్రి ప్రకటించారు. చర్యలు, ఆందోళనలు పక్కన పెట్టినా అసలు ఇటువంటి ఆగడాలేమిటి, ఈ స్కూళ్ళు ఏం నేర్పిస్తున్నాయన్నది చాలా సీరియస్ ప్రశ్నగా ఉంది.